అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేడు.
الرحمن
ఆయన సజీవుడు, నిత్యం ఉండువాడు, విశ్వవ్యవస్థకు ఆధారభూతుడు.
لا إله
ఆయనకు కునుకురాదు మరియు నిద్రరాదు.
القيوم.
భూమ్యాకాశాలలో ఉన్న సమస్తము ఆయనకు చెందినదే.
تأخذه سنة
ఆయన సమ్ముఖంలో ఆయన అనుజ్ఞ లేకుండా ఏ సిఫారసు చేయగలవారు ఎవరు లేరు.
ما في
వారి ముందున్నది మరియు వారి వెనుకనున్నది అన్నీ ఆయనకు బాగా తెలుసు. మరియు ఆయన కోరితే తప్ప ఆయన జ్ఞాన విశేషాలలో ఏ విషయమును ఎవరు గ్రహించజాలరు.
بإذنه.
ఆయన కుర్సీ భూమి ఆకాశాలను ఆవహించి ఉంది. ఈ ఆయత్ ఆయతుల్ కుర్సీ అనబడుతుంది.
أيديهم ولا يحيطون
హదీస్లలో దీని యొక్క ఎన్నో శుభాలు పేర్కొనబడ్డాయి.
به
రాత్రి నిద్రపోవటానికి ముందు చదవటం వలన రాత్రంతా షైతాను యొక్క కీడు నుండి రక్షణ దొరుకుతుంది.
كرسيه السماوات
ప్రతి నమాజ్ తర్వాత కూడా చదివితే ఎన్నో పుణ్యఫలాలు ఉన్నాయి.
ولا يؤوده
స్వర్గంలో ప్రవేశించుటకు చావు తప్ప ఏదీ అడ్డంకి రాదు.
وهو العلي
ఇందులో అల్లాహుతా ఆలా యొక్క ఏకత్వం మరియు ఆయన మహిమలు చెప్పబడ్డాయి. అల్ హయ్యు, the ever living, సజీవుడు, నిత్యుడు, నిత్యజీవుడు. Al Qayyum, by whom all things subsist, విశ్వవ్యవస్థకు ఆధారభూతుడు, శాశ్వతుడు. తఫ్సీర్ అల్ముయస్సర్లో దీని తాత్పర్యం ఈ విధంగా ఇవ్వబడింది. వారికి ముందు సంభవించనున్నది మరియు ఇంతకు ముందు సంభవించింది అన్నీ అల్లాహ్ సబానవతాలకు బాగా తెలుసు.
الله
దీని మరొక తాత్పర్యం ఇలా ఉంది.
إلا
వారికి ముందు పరలోకంలో సంభవించనున్నది మరియు వెనక అంటే ఇహలోకంలో సంభవించింది అన్నీ అల్లాహుతా ఆలాకు బాగా తెలుసు. కుర్సీని కొందరు వ్యాఖ్యాతలు దీనిని పాదాలు పెట్టే చోటు అన్నారు, మరికొందరు జ్ఞానం, మరికొందరు విశ్వసామ్రాజ్యాధిపత్యం, మరికొందరు సింహాసనం అర్ష అన్నారు. కాని అల్లాహ్ సుభానవతాల యొక్క గురించి దివ్యఖురాన్ మరియు సహీ హదీస్లలో బోధించినట్లుగా వాటికి ఏ విధమైన తాత్పర్యాలు ఇవ్వకుండా వాటిని విశ్వసించాలి.
بشيء
అంటే ఇది ఒక కుర్సీ, అర్ష్ మరొకటి. అది ఎలా ఉంటుంది, దానిపై అల్లాహు తాలా ఎలా కూర్చుంటాడో వివరించలేము, ఎందుకంటే వాస్తవం మనకు తెలియదు.
السماوات والأرض
భూమి ఆకాశలో ఉన్న సమస్తము వాటి సంరక్షణ విషయంలో ఆయనకు ఏమాత్రం అలసట మరియు కష్టం కలిగించదు.
وهو العلي.
ఆయన మహోన్నతుడు, సర్వోత్తముడు, ఆయనకు సాటి ఎవ్వరు లేరు.